ఆరంభ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి ప్రభా, మా రక్షక, నీకే స్తోత్రములు చెల్లించాం. గతించిన కాలమంతా కాచి కాపాడి ఉదయం నుండి ఈ సమయం వరకు ప్రభా మా యొక్క పనిపాటల్లో నా తండ్రి మేము వేసే ప్రతి అడుగులోనూ మాకు తోడుగున్న తండ్రి నీకు వేలాది వందనములు. నా తండ్రి నీ యొక్క సన్నిధానమందు మేము ధ్యానించుటకు వచ్చిన మమ్ములను నా తండ్రి మేము ఎలా అయితే ప్రభా క్రమం అంతా చేయాలో మాకు నాయన మీరుండి ఇక్కడ అడుగుచున్నాం ప్రభా. మీరుండి ఇక్కడ స్తుతుల ద్వారా, పాటల ద్వారా, కీర్తనల ద్వారా, పాఠము ద్వారా, వాక్యము ద్వారా, ముగింపు ప్రార్థన ద్వారా, అంశముల ద్వారా ప్రతిదీ నీ యొక్క నామ ఘనత కొరకు, మహిమ కొరకు వాడుకొనుమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొచున్నాము తండ్రి, ఆమేన్. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవు మయ్యా, నెపమేంచకయని కృపలో నపరాధములను క్షమించు, నపరాధములను క్షమించు. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవు మయ్యా. సిలువాకు నే కొట్టి తిని తురువాలతో చేరి తిని, కలుషంబులను మోపితిని, దోషోండనీను ప్రభువా, దోషోండనీను ప్రభువా. అపరాధిని యేసయ్యా కృప చూపి ప్రక్కాలో బల్లెపు పోటు గ్రక్కున పొడిచి తినేనే, మిక్కిలి బాధించి తిని, మిక్కిలి బాధించి తిని, మక్కువ చూపితి వయ్యా, మక్కువ చూపితివయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవు మయ్యా. ముళ్ళాతో కిరీటంబు నల్లిని శిరమున నిడితి, నా వల్ల నేరమాయే నా వల్ల నేరమాయే, చల్లాని దయగల్ తండ్రి, చల్లాని దయగల్ తండ్రి, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవు మయ్యా. శిక్షకు పాత్రుడనయ్యా, రక్షణ తెచ్చితివయ్యా, అక్షయ భాగ్యము నీయా, భాగ్యము నీయా, మోక్షంబు చూపితివయ్యా, మోక్షంబు చూపితివయ్యా, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవు మయ్యా. కార్యక్రమమును చేసుకుందాం. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆది యందు ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములందు ఉండునట్లు మహిమ మహిమ మహామహిమ కలుగునుగాక. ఆమేన్. దేవా, నీవు ప్రేమవై ఉన్నావు గనుక జీవరాశులు ఒకదానినొకటి ప్రేమించుకొంచున్నవి. అలాగుననే మనుషులు కూడా ఒకరినొకరు ప్రేమించుకొంచున్నారు గనుక నీకు స్తుతులు. ఆమేన్. ప్రేమ యేసుని ప్రేమ అదే ఎవ్వరు కొలువలేనిది, నిజము దీని.